సచ్చిన బాగా నేను వీరమ్మని రాత్ర నాకే ఎప్పుడైనా గులగుల పెడితే బాత్రూమ్ గోడకేసు రాక్కుంటా నేనే. అయ్యో తానంబో చేసిన కోడాలు నీలవాది
కోడాలు.
ఈయన పాడుపడయి. అబ్బో ఎవరైనా మరిగట్టారు అదురు మగోళ్ళు మరిగట్టు చలి అయ్యో చలి పెడుతుంది.
మరి గట్టి
మా దగ్గర లేదు వరగడ్డి,
చలి
గట్ల పడతావా? గట్ల పడతావా?
ఆయన తేడా మంది మొగలు తెస్తే సంబరపడతారు.
మా దగ్గర లేదు వరగడ్డి.
అబ్బా అది అంటారు కదా, మంది మొగలు మీకు పనికి తోడుతాడు.
అంతేనా? మా పెద్దమామ కొడుకు ఆయనకు అదే ఆలోచన.
ఏమన్నా కొడుకు ఏమైతుంది నీకు?
మా పెద్దమామ కొడుకు అయ్యో పెద్దమామ కొడుకు ఏమవుతాడు? బావ అవుతాడు, మరిది అవుతాడు.
మీ మేర బావా అది ఊసిపోయినా కదా.
బావే. ఆయనకి ఎకరం ఉండే 30 గుంటలు లేదు, ఒక్క 10 గుంటలే ఉన్నాయి.
30,000 ఉన్న ఒక 10.
10 గుంటలు అయ్యా.
ఆనాడు మాత్రం లోయల కట్టెలు 2 రోజులు 3 రోజులు కానీ 3 రోజులు నాడు పిట్టకు పెట్టిల్లమ్మ. 5 రోజులు నాడు పచ్చకి పెట్టిళ్ళు. మనం అవుతారు రోజులు అవుతాయి అంటే 9 రోజులు గడిచింది. ఆనాడు ఆడిబిడ్డ దినం అంటారు 9 రోజులు నాడు. చెల్లె అంజవ్వా, ఇప్పుడు నువ్వు పెద్ద పెరుగుంటే అవ పేరు వినా దినం పుట్టి ఎంతో మంది కన్న దానాలు ఎత్తువా. చెల్లె పేరు చెప్పి కానాడు అప్పిరెడ్డి అందరాజు మళ్ళీ చెల్లె పేరు చెప్పి దినం పుట్టించిండు. రోజు నాడు చిన్న కర్మ, 11 రోజు నాడు పెద్ద కర్మ అన్నారు. సచ్చినమ్మ ఏముంటది, సచ్చినమ్మ నాయన ఏముంటది, నువ్వు కష్టపడి భూములు జాగలు బంగుళాలు భవంతులు మా చెల్లె పేరు విన 7 ఎకరాలు రాగడి 7 మూటల బావి సంపాదించిండు. అన్నదానం చేస్తానన్నారు. అన్నమే పరబ్రహ్మ స్వరూపం. అన్నం వినవన పెట్ట అన్న వినంగా అన్నానికి తప్పులేదు తల్లులారని రాజులే పేరు వీణ ఘనంగా పండుగ
మెల్లగా
ఘనంగా పండుగ పండుగ
పండుగ
అన్నదానాలు చేసిండు.
అమ్మా అరే పండగ తెల్లారి ఎండుగా అంటే ఏ విధానం? పండగ నాడు 10 మంది చుట్టాలు మన ఇంటికి ఉంటారు, చిలకల గుంపులో. పండుగ అయిపోయినాక ఎవరింటి వాళ్ళు పోతే మన ఇంటికి ఎవరు ఉంటారు? ఎవ్వరు ఉండరు. ఒక కొడుకులు కోడళ్ళే ఉంటారు, బిడ్డలు కూడా ఉండరు, అల్లుళ్ళు ఉండరు. పండుగ తెల్లారి ఎందుకంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి అవే చచ్చిపోతే కొడుకులు ఎప్పటికీ ఏడ్చుకుంటూ ఉంటే భర్త మనం మన పనిలో మనం చేసుకోవాలి, మన కట్టెలో మనం పడాలి. మరి తమ్ములారా ఏడ్చుకుంటూ ఉంటే మనం బతకమారా? అవలేని కూడా అయ్యలేని పిల్లలు ఉన్నారు. 7 ఎకరాల పై గడికి పోయి తంటలు కొట్టు అన్నాడు అప్పిరెడ్డి. అరే ఇంటికి పెద్ద అన్న తండ్రి లాంటి వాడు. ఇక మా తండ్రి చచ్చిపోయిండు, మా తల్లి చచ్చిపోయింది, మా అన్న మాట మేము ఇలా కాదంటావా? అంటే మాట పట్టుకొని 7 ఎకరాలు రాడికాడు ఈ 6 తమ్ములు దంతలు కొట్టి పని చేస్తాను. వాళ్ళు పని చేసుకుంటూ ఉండని. అరే రే ఆనాడు అప్పుడే అనుకున్నాడు, మరి మా నాన్న మాత్రం రాజ్యమేలిండు, రాజాక రాజు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడికో పోయి అప్పు తెచ్చి మనల్ని వత్తలేడా? మరి మా నాయన కూడా గట్ల అప్పు తెచ్చిండా? లేకపోతే నేను రూపాయలు కచ్చేరు కాడికి పోతాడు. ఆనాడు అప్పిరెడ్డి రాను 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 కచ్చేరు కాడికి రాను.
ఏమి గుద్ద కాలుతుంది.
ఆనాడు మాత్రం అండి నా పిల్లలు నా భార్య చేతిలో పెడుతున్నా, భార్య దాదాలి ఇప్పటికప్పటికి అందరం వాళ్ళు పోకుండా ఆడదాను మనం ఆడదాని కెరక మొగిలి పోకడని మోసాలు రెండు మొగను మర మొగని కెరకని అన్నారే. ఆ చెల్లి అంజవ్వనెత్తుకుని కానాడు భార్య నీలమ్మ దగ్గరికి కానల్లా వస్తే ఉన్నాడా? అయ్యయ్యో చెల్లెను ఎత్తుకున్నాడా? అయ్యయ్యో భార్య వేడికి రానే వచ్చనా? అయ్యయ్యో నీలు, ఓ నీలు, నీలమ్మ ఆనే విలువాల పిల్లాన్ని విలువాన్ని
అయ్యో సోకుల సానిపిత్తు గోడ కొత్తు
ఏంటిదే వచ్చేది?
ఏంది
సానిగా
నీరు దా.
ఓ అయ్యో పిడుగుతున్నట్టు నీరు ఏమో మందిలో పట్టి వేరట్టు ఈయన ఉన్నా ఈ కొంప పాడు ఎక్కువ తిరిగినట్టు నేను నీరు నీరు ఓ వడ్డోళ్ళు పిలిచినట్టు ఎంత ఒక్కొక్కరు కాబట్టి అది మంచిగా పిలుచుకుంటారు అమ్మ సానిగా ముద్దుగా.
బాబా ఇప్పుడు నేను తప్పు చాలా ఉండ
పొలగాల మాకో పొలగాడు ఉంటారో పొల్లు ఉంటారో పేరు పెట్టి పిలుచుకుంటారు.
అంతే.
అంతే.
పొల్లలే పొలగాలేనే ఏందో అంటన్నా.
నా పేరు రేవంత్ రెడ్డి.
రా రా.
అయ్యో వస్తున్నా ఓ ప్రాణనాథ, వస్తున్నా ఓ ప్రాణనాథ,
వస్తూ
వస్తున్నా
వస్తున్నా ఓ ప్రాణనాథ, నీకన్నా ఎక్కువ
వస్తున్నా నీకన్నా ఎక్కువ.
ఇటు చూచితివా?
ఆడు అన్నవుదా మందిని ఎక్కిరిస్తుందట.
ఎందుకు?
ఎందుకు ఎక్కిరిస్తుంది?
ఎందుకంటే అది ఎప్పుడు నన్ను ఎప్పుడు ఎక్కిరిస్తుందో అని ఇక్కడ ఉండే అయ్యో గట్టనే నానే సింగులు ముడిచేది, అయ్యో గట్టనే నానే బొమ్మల బొట్టు పెట్టేది అది ఇక్కడి అంటది.
అంతే.
ఇదే చక్కగా ఉండదు. ఓ పతరాగా నెత్తి
బాబా యువరాణి దేవి ఏం చేస్తావే? మా అవ్వ పానం మీద మా నాన్న
నా అత్త నీ పాన పెట్టవా? అరే అత్తో ఓ నా అత్త, నా అత్త నువ్వు నాకేమన్నా
ఆర్చేస్తే బాబా కావాలవా? ఆగా నీ తల్లి మా అవ్వ అంటే దానికి ప్రేమ. కానీ బామ్మ ఇవాళ మా తండ్రి పానం ఏంది మా ఎత్తాడు
నా మామా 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 ఓ నా మామా నువ్వు తెల్లారు చేసి అన్ని పనులు చేసినావు కాదు మామో, ఓ మామా నువ్వు మళ్ళా తినా పని చేసినావు కాదు.
మళ్ళీ నా పని చేసి నీ పని చేసింది, నీ పని చేసింది
ఇక పెండదేమాట పెండ తెచ్చిండు, గాడుకు నీళ్ళు నీళ్ళు పోసిండు, నూకి నాకిని మళ్ళీ ఎత్తిపోయి అంటే కసు కుప్పలు ఎత్తిపోయింది.
బాబా. కానీ ఒక్క మాట, మా చెల్లి అంజవ్వా
చూడురా మామ తెచ్చిన రంది ఉన్నదా, అయ్యో తెచ్చిన రంది ఉన్నదా? ఇంత పొడుగు సీసలు తెస్తాడు వాళ్ళు తెస్తాడు. ఈ తాగుడే తాగుడు ఏడుగురు ఒక్క కాడ కూర్చొని. మరి కాదు ఉన్నది ఒక్కది నా పిల్ల ఉన్నది సాటుకు పొలగాల మరదలో తిరగకుండా ఇంకా తెల్ల గిలాసులు ఇంత థమ్సప్ పోసి ఇంత పోసి సాటుకి ఇంత సైగ చేసి పంపద్దా అన్నవా? అట్లా పంపేటోళ్ళు లేరా? అట్లా తాగేటోళ్ళు లేరా? ముందుగా పులిపాటు పెట్టుకొని మగవాడు పిల్ల తాగేటోళ్ళు లేరా?
ఉన్నారు.
అయ్యా
నేను ఒక్కదే మేము చిత్రం ఒక్క తాగుతలేరా అన్నవా? ఏ సైజు చూస్తారు కానీ అట్లా
ఇట్లారా లోపలి పిల్లలు వెచ్చ పోసీసా
బీరోలా బీరోలో పెడతారు సీసా లైట్ బీరుంటే ఫ్రిడ్జ్లో పెడతారు, బీరోలో పెడతారు. అది కూడా కిలో పెట్టేది.
బాబరావే బాబా బాబా నీలమ్మ
బాబా
ఓ బాబా ఓ బాబా.
వెళ్ళదు కానీ ఇగో మా చెల్లె ఉంచుకో.
నాటి బిడ్డ, నువ్వు అవలేని బిడ్డ అయినావా బిడ్డు? నా బిడ్డ, నేను అవలైతే అనుకో అన్న బిడ్డు. నా బిడ్డ, మా అత్త మా చచ్చిపోయిన నెల రోజులు అవుతాను కాదు. అవలాలా నా అవలాలా, ఒక్క నా సమితి నాకు షాయి చేస్తలేదు కాదమ్మో. అమ్మ, మా ఊళ్ళో మా అమ్మగారు ఊళ్ళో ఎవరన్నా పక్క పడ్డోళ్ళు చచ్చిపోతే నేను వాళ్ళ దినాల దాకా నేను షాయి చేసి కాదు అమ్మా.
మరి ఆడపోయి రారా దానికి
ఒక్కన్నా షాయి వస్తాను నిజమమ్మా. ఒక్కొక్క నాడు పీనుగుండంగా షాయలు తాగిందని చూసిన మా అమ్మగారింటి కాడ పటారు గోడ మీదకి డబ్బాల పప్పుచారు అన్నం పంపించేది నేను.
కేతిర్రా కేతిర్రా కేతిర్రా
కేతిర్ల కేతిర్ల ఒక తాగుడు తాగపోయేది మన కొడుకు.
వారి కోసం సిద్ధర్ గారికి.
అయితే నీ చెల్లెని తాగమని.
కానీ నేను మాత్రం మా తండ్రి చచ్చిపోయింది కాబట్టి కచేరీ కాడ మేము ఊరికి అప్పున్నావా లేకపోతే మాకేమైనా అప్పున్నారా? నేను కచేరీ కాడ పోతాను, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్దోడు కన్న తండ్రి వాళ్ళు. మా తమ్ముడు మాత్రం బయకాడు వేయండు. ఈ కాడికి వెళ్ళి మా చెల్లెని దాదాలను,
అయితే ఆరుగురు తమ్ములు వ్యవసాయం చేసే శాఖ, నువ్వు రాజ్యం శాఖ, నేను ఆడబిడ్డను రాజు శాఖ.
మా చెల్లెని దాదాలి.
ఇంకా నాలుగు ఉంటే నాలుగు పనులు చేయాలి. మనిషి ఒక పని చేస్తేనే బతుకుతుంది సంసారం. అయితే నువ్వు రాజ్యం
రాజ్యమేలో నేను పోతానా? మా చెల్లెకు మాత్రం అని పొద్దుకు 3 సార్లు, పొద్దుకు 7 సార్లు మాత్రం అని రాయలసీమలో పాలు పోసి పచ్చ పట్టుకుంటే అంగిరాలు వేయాలి.
వేస్తా వేస్తా.
ఎత్తావా?
అయ్యా అదెందుకు ఏమన్నా అంటే తీస్తావు. ఇదే కచ్చి
నా సంగతి దొరికే కదా.
ఎరికే
ఏం చేస్తా ఏం చేస్తా?
కొడతావు.
పొడతా.
ఎలా ఒక్క పడుతుంది ముక్కులా
పొడితే ఏమవుతుంది? ఇలా ముక్కలు కాదు పొక్క పొత్తరా.
కొత్తరా ఎటు పోతావు రాజేరు? మరి ఇంటికాడ పిల్లతో ఒరినట్టు ఆడ లటలట చెప్పు దెబ్బల పాలాయవు.
రాజాన పోతాడు. లజ్జ ఉందా?
పిల్లవంటే మంది
చెప్పులు దెబ్బల పాలు ఎందుకైతేనే
చెప్పు దెబ్బల పాలంటే నాకు ఒక నాలుగు మా అమ్మగారి ఇంటికాడ ముచ్చట.
అది చెప్పే.
మా అమ్మగారు వీళ్ళ ఇద్దరు అన్నదమ్ములవ్వ. అన్న చదువుకున్నాడు, రాజ్యానికి రాజయిండు.
అవు
ఈ తమ్ముడు వ్యవసాయం చేస్తాను, వ్యవసాయం చేస్తాను. అన్న రాజ్యం ఏలి మందికి సమాధానం చెప్పలేక వదినతో ఊరికే బాధపడుతున్నాడు. బాధపడతాడమ్మా అన్న బాగా బాధపడతాడు, నాకన్నా కష్టం మా అన్న ఏం చేస్తాడని ఓనాడు అన్న తెలియకుండా కచ్చిరి కాడ కచ్చిరి తమ్ముడు కట్టెబాబు కొనసాడు కూర్చున్నాడు. అన్న రాజ్యం వెళ్తాడు. ఆవులో కానీ అవదచ్చిపోయింది. అవదచ్చిపోయినాక అవదచ్చిపోయినా అయ్యా నీ బాంచను అవదచ్చిపోయింది కచ్చెల్లో మీ కచ్చిన మన తుమ్మ చెట్లు పోయి ఓ నాలుగు చెట్లు చెప్పు కొట్టుకొని కారేసుకుని కాలు నిలబొక్కి.
అంతే
అయ్యో బిడ్డ నీకవ్వ కాదురా నాకు సుత అవ్వలాంటి, నాకవ్వ కాదురా ఊరంతా అవ్వలాంటిదిరా, కొట్టుకో బిడ్డ కాలేసుకోపో అన్నాడు.
అంతే. అవు
ఈ ముచ్చట అన్నంగా తమ్ముడు అయ్యో గిందే ఉందా మా అన్న రాజ్యం ఇదే ఉందా ఇల్లే ఉందా సుతారం అని ఇక ఇంటికి వచ్చిండు.
ఒర్రి అవ్వ.
అన్న పొద్దున్నాక రాజ్యం వేలు ఇంటికి వచ్చిండు. తిన్నరు పాడుకొని తెల్లంగా వెళ్ళారు.
అవు
ఇక అన్న మళ్ళీ తయారయ్యి రాజ్యం వెళ్ళిపోతాడు. అన్న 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 నేను ఇవాళ ఒక్కనాడు రాజ్యానికి రాజునైతే రాజ్యం వెళ్తాను, నువ్వు వ్యవసాయం చేయి బాయికాడికి పోయా అన్నాడు.
అద్దరా తమ్మి అందరికి మాట్లాడరాదు, కొందరు మౌతులో మాట్లాడాలంటే కదా అనుకున్నారు.
అంతే అనుకోరు,
ఇప్పుడు మహిళ సంఘం నేను మాట్లాడతా ఆడి స్టేజ్ ఎక్కి మాట్లాడంటే వాళ్ళు భయపడతారు.
భయపడతారు
అవును.
అయితే అందుకొరకు అరే అద్దరా అద్దరా అని వీడన్నా ఏ పోతేనే అనగా పోరా అన్నాడు. అన్న బాయి కడిగిండు. తమ్ముడు కచ్చిరి అన్న కూర్చున్న కుర్చీలో కూర్చున్నాడు, అది వెళ్తాడు. ఆవులు ఎవరి పిల్లలు చచ్చిపోయింది, వీడు కూర్చున్నాడు. ఆ పిల్లలు చచ్చినాడు. అయ్యా నీ బాంచను మీ అన్నేటి వేండు, నా పిల్లలు చచ్చిపోయింది నీ బాంచను మీ అన్నేటి వేండు అని కాళ్ళు మొక్కుతాడు. అరే రే నిన్న మా అన్నయ్య చెప్పిండు కదా, కాబట్టాడు నాకు చెప్పరు అన్లేదు సుతారం ఉన్నది. అరే రే మీ పిల్లలు చచ్చిపోయినారా, నీకు పిల్లం కాదురా, నాకు సూత పిల్లమే, నాకు పిల్లం కాదురా ఊరంతా పిల్లమే అన్న. ఆ అన్న వాళ్ళ ఏడు ఎక్కడ చెప్పు తీసి ఈదవడా రెండు పెట్టు పెట్టు. ఆగో అట్లే చెప్పు దెబ్బల పాలయ్యో ఇంటికాడ ఒడినట్టు
అయితే
మంచిగున్నదా కలిసిందా ముచ్చట? ఇంటికాడ పిల్లలతో ఒరినట్టు మందిలో వస్తారు.
పో ముడకొడక.
బలరా యువరాజు ఇంటి కాడపై నా చెల్లె పైదా అన్నాడు కానాడు అప్పిరెడ్డి మాత్రం అనగనేమి ఇతర
హలో
కత్తిరి కాడ ఉండి రడము రడమని రాజ్యం ఏలుతున్నాము.
మరి అప్పిరెడ్డి రాజ్యం వెళ్తాను. ఇక ఇంటికాడ నీలమ్మ ఆడిబిడ్డను ఎత్తుకున్నది. ఆరుగురు మరుదులు మరి వ్యవసాయం చేస్తాను, రాజు రాజ్యం వెళ్తాను. ఈ నీలమ్మ ఆడిబిడ్డను ఎత్తుకున్నది. ఇదేం ఆరాటం అవ్వో, నాకు ఇంటికి పెద్ద కోడళ్ళు పెత్తాను గుత్తి గుత్తి నా చేతిలో పెడతాను అనుకున్నా.
ఏ బుద్ధి?
ఏం గుత్తి అంటే తాళసేల గుత్తి కాదురా,
అన్నాక తీసుకపోయాను.
తాళసేల అన్నాక తీసుకుందాం అనుకున్నా. వాడు చెయ్యి వేసుకొని పంటున్నాడు వాడు గుత్తి మీద, నమ్మడు.
గుర్తువిన్నా?
ఆహా
అన్ని ఒకదానికి తాళ లాస్ట్ తాళ చేయి సూట్ కేసు తాళ బీరువాలు అన్ని తీసి ఒక్క గుత్తి తయారు చేసాడు.
ఆహా
లాటరీ పాడవాడు అవ్వ రోడ్డు పోటీ మా ఇల్లు చుట్టపడు సుత పక్క పరుపుదాడి కల్లా అయినోడు సుత తీసుడు మా డోర్ తీసి కూర్చుంటా.
అవునవును.
3 నెలల పొక్క నిండుతా. అందుకే ఇక తాళం పెట్టాం మేము. అయితే అప్పుడు నీలమ్మ ఆలోచన ఎట్టున్నది, నా భర్త నా చేతిలో పెట్టింది, ఆడబిడ్డను ఆడుకుంటా, ఆడబిడ్డ ఎత్తుకొని పాలు తీసుకొచ్చి పాలలో పట్టు కలిపి ఆడబిడ్డ గొంతులో వస్తాను.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఆడబిడ్డలు దాదా అంటే రామ రామ,
రామ రామ.
ఆడబిడ్డలు దాదా.